చూడండి పిల్లలు, మరి రోజుకొక గేయంలో భాగంగా ఈ రోజుకొక ఒక చక్కటి మనం బాలగేయాన్ని నేర్చుకుందాము. అయితే బాలగేయ సారసత్వము డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ గారు, ఈయన కరీంనగర్లో ఉంటారు. ఈయన సంపాదకీయంలో ఈ పుస్తకాన్ని ప్రచురించారు. చాలామంది రచయితలు ఈ పుస్తకంలో చాలా గేయాలు రాసి ఉన్నారు. అందులో అందులో నుంచి ఒక గేయాన్ని మనం ఈరోజు నేర్చుకుందాము. రేపటి పౌరులం గేయం పేరు రేపటి పౌరులం. ఈయన రాసింది ఎవరంటే పోర్ల వేణుగోపాలరావు, ఎల్లారెడ్డిపేట, రాజన్న సిరిసిల్ల జిల్లా, అంటే ఇది తెలంగాణలో ఉంది. మరి ఇతను రాసిన ఒక చక్కటి బాలగేయాన్ని మనం ఇప్పుడు నేర్చుకుందామా మరి? రైట్, ఓకే రైట్. నేను పాడుతున్నాను, మీరు జాగ్రత్త చాలా జాగ్రత్తగా వినాలి, ఓకేనా? మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం, మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. నవ సమాజం నిర్మిస్తాం, మరో ప్రపంచం సృష్టిస్తాం. నవ సమాజం నిర్మిస్తాం, మరో ప్రపంచం సృష్టిస్తాం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం, మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. కులమత భేదం మాకొద్దు, కురిమి ఐక్యత కదమొద్దు. కులమత భేదం మాకొద్దు, కురిమి ఐక్యత కదమొద్దు. సమ సమాజమే మా లక్ష్యం, శాంతి సహనం మా పక్షం. సమ సమాజమే మా లక్ష్యం, శాంతి సహనం మా పక్షం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. గాంధీ నెహ్రూ సుభాష్ పటేళ్ళు, బాబా సాహెబ్ అంబేద్కరులు. గాంధీ నెహ్రూ సుభాష్ పటేళ్ళు, బాబా సాహెబ్ అంబేద్కరులు చెప్పిన నీతులు వివరిస్తాం, చేతలలో అని చూపిస్తాం. చెప్పిన నీతులు వివరిస్తాం, చేతల్లో అని చూపిస్తాం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. పట్టిన పట్టును విడవం విడవం, కష్టాలకు మేం అదరం బెదరం. పట్టిన పట్టు విడవం విడవం, కష్టాలకు మేం బెదరం అదరం. సత్యం అహింస వదలం వదలం, లక్ష్య సాధనే వరకు కదలం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం.
భారత మాతకు ముద్దు బిడ్డలం, భావితరాలకు బంగారు లడ్డులం. భారత మాతకు ముద్దు బిడ్డలం, భావితరాలకు బంగారు లడ్డు. కీర్తి పతాకం ఎగరేస్తాం, దేశ భవితను మార్చేస్తాం. కీర్తి పతాకం ఎగరేస్తాం, దేశ భవితను మార్చేస్తాం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. నవ సమాజం నిర్మిస్తాం, మరో ప్రపంచం సృష్టిస్తాం. నవ సమాజం నిర్మిస్తాం, మరో ప్రపంచం సృష్టిస్తాం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. మేమే మేమే బాలలం, మేమే రేపటి పౌరులం. బాగుందా? ఒకసారి చప్పట్లు కొట్టండి. మరి చాలా చక్కటి bala geeyam. అసలు పిల్లలు అంటే మీరే పిల్లలు రేపటి పౌరులు అన్నమాట. మరి ఇలాంటి చాలా అద్భుతమైన గేయాల్ని మీరు చక్కగా నేర్చుకుంటే మీలో ఒక కొత్త ఉత్తేజం వస్తుంది, ఒక కొత్త రకమైన ఆనందం కలుగుతుంది. అలాగే మనం దేశంలో ఏం చేయాలి, మనం ఎలాంటి మంచి పనులు చేయాలనే ఆలోచన ఒక భారత పౌరులుగా మీకు అర్థమైంది. కాబట్టి మీరు ఇలాంటి సిద్ధాంతాలన్నీ పాటించాలి. మీరందరూ పాటిస్తారుగా? మనకి చాలా మంది చాలా రకాల పుస్తకాలు ఉన్నాయి కాబట్టి మనం చక్కగా ఈ బాలగేయాలు మనం నేర్చుకుంటూ పోతే ఆనందం కలుగుతుందిరా. దీనికన్నా ఎక్కువ ఏం లేదు. కానీ ఒక ఆనందం ఉంటే, శరీరానికి ఆనందం ఉంటే ఎలాంటి రోగాలు రావు. శరీరానికి ఆనందం కలిగితే ఎలాంటి రోగాలు రావన్నమాట, ముందు మాట అది. కాబట్టి ప్రతి ఒక్కరూ పుస్తకాలు చదవడం అలవాటు చేసుకుంటే చాలా మంచి అలవాటు, మంచి అలవాటు అది. పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలి. అది చాలా ప్రతి ఒక్కరు పుస్తకాల అలవాటు అంటే ప్రతి ఒక్కరూ పుస్తకాలు చదవటం అలవాటు చేసుకోవటం చాలా మంచి అలవాటు అది. ఓకేనా? రైట్.